డబ్బు విషయంలో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వాస్తు చిట్కాలు పాటించండి. నీరు, అగ్ని, అంతరిక్షం, గాలి, భూమి అనే పంచభూతాలతో జీవించడానికి వాస్తు శాస్త్రం దోహదపడుతుంది. ఈ మూలకాలు విశ్వంలోని శక్తిని సూచిస్తాయి. డబ్బు అనేది మన జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి దానిని పొందడానికి ఈ అంశాలన్నింటిలో సమతుల్యతను కలిగి ఉండటం చాలా ముఖ్యం. మీ ఇంట్లో సంపదను ఆకర్షించడానికి మీరు ఖచ్చితంగా ఈ వాస్తు చిట్కాలను అనుసరించవచ్చు. డబ్బు కోసం గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన వాస్తు చిట్కాలలో ఒకటి, మీ ఇంటి ఈశాన్య భాగం నుంచి ప్రతికూల శక్తిని పోగుచేసే ప్రతిదాన్ని తొలగించడం. ఉదాహరణకు మీ ఇంటి ఈశాన్య భాగంలో టాయిలెట్లు, భారీ ఫర్నిచర్, షూ రాక్లు ఉండకూడదు. ఇంట్లో కుబేరు యంత్రాన్ని ఉంచండి. కుబేరుడు శ్రేయస్సును సూచిస్తాడు. మీ ఇంటి ఈశాన్య మూలను పాలిస్తాడు. అందువల్ల మీరు కుబేర యంత్రాన్ని ఈశాన్యంలో ఉంచవలసి ఉంటుంది. ఎల్లప్పుడూ ఇంటిని చక్కగా ఉంచుకోండి. వాస్తు శాస్త్రం మీ నివాసాన్ని శుభ్రంగా, ఎటువంటి మురికి లేకుండా ఉంచాలని నొక్కి చెబుతుంది. ఇది ఆరోగ్యానికి ప్రతీక. శుభ్రంగా ఉండే ఇంటిలో డబ్బుకు, ఆనందానికి లోటు ఉండదు. నైరుతి మూలలో లాకర్ ఉంచండి. మీరు మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సు కోరుకుంటే మీ లాకర్ను ఇంటి నైరుతి మూలలో భద్రంగా ఉంచండి. ఈ ప్రాంతం భూమి యొక్క మూలకాన్ని సూచిస్తుంది, స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. అలాగే మీ ఇంట్లోని లాకర్లను ఎప్పుడూ పడమర లేదా దక్షిణ దిశలో తెరవకూడదు. దీన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల భారీగా డబ్బు వృధా అవుతుంది. ప్రవేశ మార్గానికి ప్రత్యేక శ్రద్ధ వహించండి. తలుపులకు తాళాలు సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో, తలుపులు పగుళ్లు లేకుండా చూసుకోండి. డబ్బు కోసం ఇతర వాస్తు చిట్కాలు: మీ ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర నేమ్ ప్లేట్లు, మొక్కలు, విండ్ చైమ్లను వేలాడదీయడం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.